కష్ట సమయంలో అండగా నిలిచిన వాడే నిజమైన స్నేహితుడు. ఇలాంటి స్నేహితుడు ఉన్నోడే అసలైన సంపన్నుడు. భారత్కు కష్టం వచ్చినప్పుడు ఆదుకునే దేశాలు మూడు ఉన్నాయి. అందులో ఒకటి రష్యా. యుద్ధంలో ఉన్న కారణంగా భారత్కు సహకరించడం లేదు. అయితే మిగిలిన రెండు దేశాలు భారత ఎయిర్ ఫోర్స్ను మరింత శక్తివంతంగా మార్చేందుకు భారీగా సహకరిస్తున్నాయి. ఒక దేశం అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇస్తుంటే మరో దేశం అత్యంత కీలకమైన ఇంజన్లను ఇచ్చేందుకు సిద్ధమైంది. భారత్కు అవసరమైన సమయంలో సాయం అందించి మిత్రధర్మాన్ని చాటి చెబుతున్నాయి. ఇంతకు ఆ రెండు దేశాలు ఏవి? భారత్కు ఎలాంటి టెక్నాలజీని అందిస్తున్నాయి? ఆయా టెక్నాలజీని భారత్కు ఎందుకు కీలకం? Watch this.
భారత్ను స్ట్రాంగ్గా ఫ్రాన్స్, ఇజ్రాయెల్ మారుస్తాయా? తేజస్కు ఇజ్రాయెల్ టెక్నాలజీ ఎందుకు కీలకమైనది? అడ్వాన్స్డ్ తేజస్కు సఫ్రాన్ ఇంజిన్లను అందిస్తుందా? చైనా, టర్కీ దేశాలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయి. పాకిస్తాన్కు ఆ రెండు దేశాలు పూర్తి మద్దతును ప్రకటించాయి. దౌత్య మద్దతు మాత్రమే కాదు, మిలిటరీ మద్దతును కూడా ఇచ్చాయి. ఉగ్రదేశానికి ఆయుధాలనిచ్చి దుష్టదేశాలు అండగా నిలిచాయి. భారత్పై దాడులకు వ్యూహాలు రచించి పాకిస్తాన్ ద్వారా అమలు చేయించాయి. ఈ మూడు దేశాల కలయిక భారతదేశ భద్రతకు సవాలుగా మారింది. అత్యవసరంగా ఢిల్లీ మేల్కొనాల్సిన అవసరాన్ని ఆ మూడు దేశాలు గుర్తు చేస్తున్నాయి. దీంతో రక్షణ కొనుగోళ్లను మోడీ సర్కారు వేగవంతం చేసింది. ప్రత్యేకించి ఎయిర్ ఫోర్స్కి చెందిన పెండింగ్ ఆర్డర్లపై దృష్టి సారించింది. అందుకోసం ఇజ్రాయెల్ లాంటి విశ్వసనీయ భాగస్వాముల వైపు భారత్ మొగ్గు చూపుతోంది. భారత్కు రక్షణ ఎగుమతులు చేస్తున్న సన్నిహిత మిత్రదేశం ఇజ్రాయెల్. భారత్కు ఆయుధాలను సరఫరా చేసే top countries Russia, France, America తర్వాతి స్థానంలో ఇజ్రాయెల్ ఉంది. ఇప్పుడు భారత యుద్ధ విమానాలకు పాత మిత్రదేశం టెక్ సహాయాన్ని అందిస్తోంది. తేజస్ ఫైటర్ జెట్లకు అత్యాధునిక టెక్నాలజీని ఇజ్రాయెల్ ఇస్తోంది. ఈ టెక్నాలజీని ఏఈఎస్ఏ అంటారు. ఏఈఎస్ఏ అంటే యాక్టివ్ ఎలక్ట్రానిక్ స్కాన్డ్ అర్రే. ఇది సాంకేతికమైన పదం. ఏఈఎస్ఏను మరింత వివరంగా చూద్దాం. ఏఈఎస్ఏ అనేది యుద్ధ విమానంలో పైలట్కు ఆకాశంలో ఎక్స్రే మాదిరిగా కనపడుతుంది. శత్రువులను గుర్తించడానికి ఇది ఉపయోగపడుతుంది. శత్రువులను ఏఈఎస్ఏ ఎలా గుర్తిస్తుంది? యుద్ధ విమానంలో ఉన్న ఏఈఎస్ఏ బయటకు రేడియో తరంగాలు పంపుతుంది. అవి లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత తిరిగి సిగ్నల్ను విమానానికి పంపుతాయి. ఈ టెక్నాలజీ ఉంటే ఒకేసారి డజన్ల కొద్దీ లక్ష్యాలను గుర్తించొచ్చు. శత్రువుల డ్రోన్లు, మిసైళ్లు, ఫైటర్ జెట్లు అన్నింటినీ ఈ టెక్నాలజీ ట్రాక్ చేస్తుంది. సో యుద్ధ విమానాలకు అత్యంత కీలకమైన టెక్నాలజీ ఇది. శత్రువుల దాడులను గుర్తించి పైలట్ సేఫ్గా ఉండేందుకు ఏఈఎస్ఏ సహకరిస్తుంది. ఈ టెక్నాలజీని ఇజ్రాయెల్కి చెందిన ఎల్టా అనే కంపెనీ తయారు చేసింది. ఇప్పుడు ఈ టెక్నాలజీని భారత్కు ఎల్టా ఇస్తోంది. తేజస్ ఫైటర్ జెట్లకు ఏఈఎస్ఏ టెక్ మరింత బలాన్ని ఇస్తుంది. నిజానికి ఇది ఎప్పుడో భారత్కు రావాల్సి ఉంది. అయితే భారతీయ పైలట్లు ఈ టెక్నాలజీని వెంటనే అందుకునే అవకాశం లేదు. ఎందుకంటే Tejas M K one A fighter జెట్లు ఇప్పటికీ సిద్ధం కాలేదు. వీటిని భారతీయ ఏరోస్పేస్ సంస్థ హెచ్ఏఎల్ తయారు చేస్తోంది. హెచ్ఏఎల్ అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్. హెచ్ఏఎల్ భారత ప్రభుత్వ రక్షణ దిగ్గజ సంస్థ. కొన్ని దశాబ్దాలుగా హెచ్ఏఎల్ పైనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఐఏఎఫ్ ఆధారపడింది. రెండు వేల ఇరవై ఒకటిలో తేజస్ యుద్ధ విమానాల తయారీ కాంట్రాక్టును హెచ్ఏఎల్ అందుకుంది. నాలుగేళ్లు గడిచినా ఇప్పటి వరకు ఒక్క యుద్ధ విమానాన్ని కూడా హెచ్ఏఎల్ తయారు చేయలేదు. డెలివరీ డెడ్లైన్ విధించిన ప్రతిసారి హెచ్ఏఎల్ విఫలమైంది. గత ఏడాది మార్చి నాటికే ఎనభై జెట్లను హెచ్ఏఎల్ అందించాల్సి ఉంది. కానీ ఒక్కటి కూడా రెడీ కాలేదు. ఈ విషయమై Indian Air Force chief air chief marshal Amarpreet Singh బహిరంగంగానే పలుమార్లు ఆందోళన వ్యక్తం చేశారు. ఇచ్చిన గడువులోగా ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అసలు సమస్యగా పేర్కొన్నారు. అసలు గడువులోగా ఇవ్వలేనప్పుడు ఎందుకు హామీ ఇచ్చారని ప్రశ్నించారు. ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు విధించిన గడువును అస్సలు చేరుకోలేదని విమర్శించాడు. అయితే ఇలా అమర్ప్రీత్ సింగ్ విమర్శించడం ఇదే తొలిసారి కాదు. ఎయిర్ ఫోర్స్కు ఫాస్ట్ ట్రాక్లో యుద్ధ విమానాలను అందించాలని ఎయిర్ చీఫ్ మార్షల్ కోరుతున్నాడు. అయితే హెచ్ఏఎల్ ఫైటర్ జెట్లు అందించకపోవడానికి కారణం ఉంది. హెచ్ఏఎల్కు అతిపెద్ద సమస్య జెట్ ఇంజన్లు. భారత్కు సొంత జెట్ ఇంజిన్ తయారీ సామర్థ్యం లేదు. జెట్ ఇంజిన్ తయారు చేయడం ఆషామాషీ వ్యవహారం ఏమాత్రం కాదు. సో జెట్ ఇంజిన్ల కోసం జనరల్ ఎలక్ట్రిక్ జీఈపై భారత్ ఆధారపడుతోంది. జీఈ అనేది అమెరికన్ ఏరోస్పేస్ సంస్థ. ఈ సంస్థతో హెచ్ఏఎల్ రెండు వేల ఇరవై ఒకటిలోనే ఒప్పందాన్ని కుదుర్చుకుంది. గడువులోగా జెట్ ఇంజిన్లను జనరల్ ఎలక్ట్రిక్ సరఫరా చేయలేదు. ఆ సంస్థ తొలి ఇంజిన్ని ఈ ఏడాది మార్చిలోనే ఇచ్చింది. సింపుల్గా చెప్పాలంటే ఒప్పందం కుదుర్చుకున్న నాలుగేళ్ల తర్వాత ఒక ఇంజిన్ను పంపిందన్నమాట. ఈ కారణంగానే హెచ్ఏఎల్ తేజస్ జెట్లను గడువులోగా సప్లై చేయలేకపోయింది. ఈ కారణంగానే మొత్తం తేజస్ ప్రోగ్రామును మూలకు నెట్టేసింది. ఇప్పుడు భారత్ క్లిష్టమైన ప్రశ్నను ఎదుర్కొంటోంది. యుద్ధ విమానాలను భారత్ ఎలా సేకరిస్తుంది? ఇండియా ముందు ఉన్న ఆప్షన్లు ఏంటి? తేజస్ ఫైటర్ జెట్ ఇంజిన్లకు ప్రత్యామ్నాయం ఏమిటి? భారత్ ప్రస్తుతం విశ్వసనీయ భాగస్వాముల వైపు మొగ్గు చూపుతోంది. ఇదే మనల్ని ఫ్రాన్స్ దగ్గరకు తీసుకువెళుతుంది. ఇప్పుడు ఫ్రెంచ్ జెట్ ఇంజిన్లపై భారత్ కన్నేసింది. ఫ్రెంచ్ ఏరోస్పేస్ దిగ్గజం సఫ్రాన్తో ఇప్పటికే చర్చలు మొదలయ్యాయి. ఈ సంస్థ కూడా జెట్ ఇంజిన్లను తయారు చేస్తోంది. తేజస్ నెక్స్ట్ వర్షన్కు జెట్ ఇంజిన్ల కోసం సెఫ్రాన్తో భారత్ చర్చలు జరుపుతోంది. తేజస్ నెక్స్ట్ వర్షన్ ఫైటర్ జెట్లు ఎంకే టూ. ఇవి తేజస్ ఎంకే వన్ జెట్లకు అప్గ్రేడ్ చేయగా వచ్చిందే ఎంకే టూ.
ప్రస్తుతం భారత వైమానిక దళంలో ఉన్న Mirage two thousand, Jaguar, MiG twenty nine fighter జెట్ల స్థానంలోకి తేజస్ ఎంకే టూ జెట్లను తీసుకురావాలని భారత్ ప్లాన్ వేసింది. అయితే ఫ్రెంచ్ దిగ్గజ కంపెనీ సాఫ్రానే ఎందుకు భారత్ ఎంచుకుంది? ఎందుకంటే ఇప్పుడు భారత్కు ఎక్కువ సమయం లేదు. భారతీయ వైమానిక దళానికి భారీగా యుద్ధ విమానాలు అవసరం. అవి కూడా అత్యవసరంగా అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ సాఫ్రాన్తో ఒప్పందం కుదిరితే దేశీయంగా యుద్ధ విమానాల ఉత్పత్తి ఊపందుకునే అవకాశం ఉంది. ఒకరికే మొత్తం యుద్ధ విమానాల తయారీని అప్పగించేసి సైలెంట్గా ఉండాలని భారత్ కోరుకోవడం లేదు. అందుకే జెట్ ఇంజిన్లను కూడా బహుళ సంస్థల నుంచి భారత్ కొనుగోలు చేస్తోంది. ఆధునిక టెక్నాలజీని భారత్ అందిపుచ్చుకుంటోంది. ఎందుకంటే ఇప్పుడు భారత భద్రతా పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయి. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్కు డ్రాగన్ కంట్రీ అన్ని రకాల నెక్స్ట్ జనరేషన్ ఆయుధాలను అందిస్తోంది. టర్కీ లాంటి దేశాలు ఉగ్రదేశానికి డెడ్లీ డ్రోన్లు ఇస్తున్నాయి. operation sindoor ఒక కొత్త ప్రమాణాన్ని సృష్టించింది. ఉగ్ర గ్రూపులకు మద్దతునిస్తున్నందుకు పాకిస్తాన్ తగిన మూల్యం చెల్లించుకునేలా చేయాలన్నది భారత్ ప్లాన్. ఉగ్ర దాడి అనేది యుద్ధ చర్యగా ఢిల్లీ పేర్కొంటోంది. ఈ నేపథ్యంలో ఎలాంటి చర్యలనైనా ఎదుర్కొనేందుకు భారత్ సంసిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలా జరగాలంటే మరిన్ని ఆయుధాలు, యుద్ధ విమానాలు అవసరం. దేశీయంగా తయారు చేయడం దీర్ఘకాలికంగా మంచి వ్యూహమే, కానీ దీనికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. అప్పటి వరకు విశ్వసనీయ భాగస్వాముల సాయం తీసుకోవడం భారత్కు తప్పనిసరి. తమ దిగుమతులను వైవిధ్యం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యుద్ధ విమానాల ఆలస్యమవడం కేవలం అసమర్థత ఎంతమాత్రం కాదు, ఇది దేశ భద్రతను దుర్బలంగా మారుస్తుంది. ప్రస్తుత భద్రతా వాతావరణంలో భారత్ పరిస్థితులతో ఏమాత్రం రాజీపడేందుకు సిద్ధంగా లేదు. ఈ విషయం భారత్ ముందే గమనించింది. అందుకే ఇప్పుడు విశ్వసనీయమైన మిత్రదేశాల వైపు చూస్తోంది. ఒప్పందాల కోసం ప్రయత్నిస్తోంది. చైనా, పాకిస్తాన్ దేశాల కుట్రలకు చెక్ పెడుతోంది. భారత్కు కష్టమొచ్చిన ప్రతిసారి రష్యా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ దేశాలు తమ వంతు సాయం చేశాయి. కానీ రెండు వేల ఇరవై రెండు నుంచి ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేస్తోంది. ఈ కారణంగా భారత్కు ఆయుధాలను రష్యా సరఫరా చేయలేకపోతోంది. ఈ నేపథ్యంలో భారత్ కేవలం ఇజ్రాయెల్, ఫ్రాన్స్ దేశాల నుంచి సాయం ఆశిస్తోంది. ఆయా దేశాలు కూడా అందుకు అనుగుణంగా స్పందిస్తున్నాయి. భారత్కు అండగా నిలిచేందుకు రెడీ అంటున్నాయి.